భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆత్మగౌరవం పేరుతో కొత్తగూడెంలో వేలాది మంది లంబాడీలు భారీ ర్యాలీ నిర్వహించారు. కొత్తగూడెం మార్కెట్ యార్డ్ నుండి Ganesh temple, super Bazar centre, bus stand circle మీదుగా అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ కొనసాగింది. జిల్లా నలుమూల నుండి పెద్ద ఎత్తున బంజారాలు కొత్తగూడెం తరలివచ్చారు. సంప్రదాయ రీతిలో డప్పులు, నృత్యాలతో ర్యాలీ కొనసాగించారు. ఈ సందర్భంగా బంజారా ప్రతినిధులు మాట్లాడుతూ రిజర్వేషన్స్ విషయంలో జరుగుతున్న కుట్రలను ఐక్యంగా అడ్డుకుంటున్నారు. ఉద్యోగాల విషయానికి లో జరుగుతున్న ప్రచారం అవాస్తవం అన్నారు. బంజారాల 400 ఏళ్ల చరిత్ర ఉన్నదన్నారు. చట్టాలను అడ్డుపెట్టుకుని ఇసుక మాఫియాకు ఎవరు పాల్పడుతున్నారు తేల్చాలన్నారు. చట్టబద్ధంగానే రిజర్వేషన్స్ పొందుతున్నామని, 40 లక్షల మంది బంజారాలు ఉంటే కేవలం 3 లక్షలు మాత్రమే ఆదివాసీలు ఉన్నారని, అయినా ఉద్యోగాల్లో ఎవరు ఎంత శాతం ఉన్నారో లెక్కలు తీయాలన్నారు. లంబాడీల ఆత్మ గౌరవం లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలిపారు.
70% వాళ్ళు ఉన్నది 30 జాతులు 30%. కులాల పంచాయతీ పెట్టి అగ్ర కులాలు ఆనందపడుతున్నారు. ఇది తప్పని భావిస్తున్నాం. ఏదైతే వాళ్ళు ఆరోపించారో మేము దొంగదారి వచ్చామో, రాజ్యాంగం ప్రకారం వచ్చామో, ఆన్సర్ ఇవ్వడానికి ఆధారం చూపిస్తాం. రెండోది, మా వాటా, మా ఉద్యోగాలు ఎక్కువ తీసుకుంటున్నారు. మేము ఉన్నది ఇక్కడ 40 లక్షలు, వాళ్ళు ఉన్నది 3 లక్షలు. ఇది 1% రిజర్వేషన్ testing ఉంది. మేము ఆదివాసీ సోదరులు గెలిపేయలేదు, బిడ్డ అన్నదమ్ములాగా ఉన్నాం. అది చాలా సెన్సిటివ్ ఇష్యూ, చాలా సెన్సిటివ్ ఇష్యూ. కలిసి మా తల్లి బంజారా తల్లిని, లంబాడి తల్లిని కాపాడుకోవాల్సిన సమస్య ఇది. అందుకని ఈ రోజు వేలాది మందిగా వచ్చారు. ఒక్క పిలుపుతోటి ఇక్కడ ఎవరు రాజకీయ నాయకులు అంతగానో లేరు, అందరు లేరు. జాతి కోసం పోరాటం చేసిన బిడ్డలు వీళ్ళందరూ వచ్చారు. ఎందుకు వచ్చారండి? ఎందుకు మా ఇబ్బంది? ఈ రోడ్డు మీద ఇబ్బంది ఎందుకు మాకు? ఎవరు పెట్టారు ఈ ఇబ్బంది? దీని సమస్య ఆల్రెడీ హరిగోపాల్, రాజగోపాల్, బాలగోపాల్ ప్రొఫెసర్లు, అదే విధంగా మన నాగేశ్వర గారు ప్రొఫెసర్ ఒక మార్గం చూపించారు. వీళ్ళు 400 సంవత్సరాల చరిత్ర ఉంది లంబాడీస్కి. ఎస్, బ్రిటిష్ తో కొట్లాడడం, పార్లమెంట్ మాదే, నాగార్జున సాగర్ కట్టింది మేమే. అదే విధంగా ఈ రోజు మన వెంకటేశ్వర స్వామి హతిరాం బావాజీ మాదేవుడు చరిత్ర ఉంది. బంజారా హిల్స్ మాదే, శంషాబాద్ ఎయిర్పోర్ట్ మాదే. మాకు చరిత్ర లేదా? మాకు చరిత్ర ఉంది. తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు ఇచ్చినాం, తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు ఇచ్చినాం. ఈ రోజు మీ ఉస్కా mafia, land mafia, mine mafia. 300 ఉస్కా క్యారీలు వచ్చినాయి గోదావరి మీద. ఎన్ని 300 ఉస్కా క్యారీలు వచ్చినాయి? ఏ లంబాడికి ఇచ్చారో ప్రభుత్వం లెక్కలతో సహా చూపించమనండి. ఏ లంబాడి సొసైటీకి మీరు ఉస్కా ర్యాంపులు ఇచ్చారు? ఎక్కడ వాటా తింటున్నాం? ఎక్కడ మీరు తింటున్నాం? ఎక్కడ మీ సొమ్ము తింటున్నాం? మీరు చెప్పండి. ఏ ఉద్యోగాలు మాకు ఎక్కువ మంది ఉన్నారు అంతేగాని మీరు ఎక్కడ పోయినా డెఫినెట్ గా మేము ప్రూవ్ చేసుకుంటాం. మేము రాజమార్గంలోనే వచ్చాం, రాజమార్గంలోనే ఉంటాం. మేము రాజ్యాంగానికి ఒక్క ఫుల్ స్టాప్ పక్కన పోకుండా న్యాయ పోరాటం చేస్తాం, ధర్మ పోరాటం చేస్తాం. ఏ భౌతిక దాడులు మాకు ఇష్టం లేదు. మేము ఉద్యమం చేశాం, గాంధీ మార్గం చూసిన దాంట్లో ఉద్యమం చేస్తాం, తప్పకుండా గెలుస్తామని భావిస్తున్నాం. జై లంబాడి.
దుర్మార్గమైనటువంటి దురదృష్టకర సంఘటన ఈ లంబాడి జాతి ఎదుర్కొంటుంది. ఎవరైనా సరే అది ప్రజల ముందు పెట్టాలనే ఒక ఉద్దేశం ఒకవైపు ఉన్నా, ఇంకోవైపు మాటి మాటికి మేము దొంగలం దొంగలం, దొంగదారిని వచ్చినాం, దొడిదారిని వచ్చినాం, ప్రజాస్వామికంగా రాలేదు, అప్రజాస్వామికంగా వచ్చినారు, అక్రమంగా వచ్చినారని నానా మాటలు తిట్లు తిడుతుంటే మేము ఈ జాతిలో పుట్టడం తప్ప నేరమా అని భావించి ఇవాళ యావత్ లంబాడి జాతి ఆత్మగౌరవంతో రగిలిపోతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా యావత్ సమాజానికి తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, 1976లోనే ఎస్టీలో కాలేదు మేము. 1976 కంటే ముందు, స్వాతంత్రం రాకంటే ముందు కూడా 1871 క్రిమినల్ ట్రైబల్ యాక్ట్లో లంబాడీలు ఆనాడు బ్రిటిషర్స్ మమ్మల్ని క్రిమినల్ ట్రైబల్ యాక్ట్లో చేసినటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తిస్తా ఉన్నాం. అంటే 18వ శతాబ్దంలోనే మా లంబాడీలు ట్రైబల్గా ఆనాడు బ్రిటిషర్స్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసిన లంబాడీల మీద క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ పెడితే అది ట్రైబల్ కిందికి రాదా? ఇంకొకటి, మద్రాస్ ప్రెసిడెన్షియల్ కింద ఉన్నటువంటి రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో లంబాడీలు సుగాలీలు అక్కడ ఎస్టీలు ఉన్నప్పుడు, తెలంగాణ నైజాం కింద ఉన్నటువంటి రాష్ట్రంలో లంబాడీలు 1931 జనాభా లెక్కల్లో, 1941 జనాభా లెక్కల్లో లంబాడీలని స్పష్టంగా నిజాం రాజు లెక్కలు గణాంకాలు చేస్తే అప్పుడున్నటువంటి ట్రైబల్ కింద ఉన్నటువంటి 13 తెగల్లో లంబాడి తెగ ఒకటి. ఆ తెగల మధ్యన 50 జనవరి 26 నుంచి భారత రాజ్యాంగం అమలవుతున్న కాడి నుంచి మాకు ఎస్టీల నుంచి మిస్ చేసినారు. కుట్రపూరితంగా మా మీద ఒక భయంకరమైనటువంటి కుట్ర జరిగింది. 20 సంవత్సరాలు మేము నష్టపోయినాం. 20 సంవత్సరాలు నష్టపోవడమే మా వంతైంది. మీకందరికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు పట్టేదారు మీద, పట్టేదారుకు నాకు 20 ఎకరాలు ఉంది, నాకు పట్టా ఎక్కలేదు. ఈ 50-70 సంవత్సరాల స్వాతంత్రంలో ఇంకా నాకు 10 ఎకరాలు పట్టా ఎక్కాలి. పట్టా ఎక్కాలని కోరడం తప్ప, అదే మాట ఆ రోజు 1976లో ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ అని ఆ యాక్ట్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో లంబాడీలను, తెలంగాణలో లంబాడీలను ఒకటే చేయాలనే ఉద్దేశంతో ఆనాడు 108/1976 యాక్ట్ తీసుకొచ్చిన విషయాన్ని సందర్భంగా గుర్తిస్తా ఉన్నాం. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ఒకవైపు మాతో చర్చలు, ఇంకోవైపు ఆదివాసీ సోదరులతో చర్చలు జరుగుతూ ఉన్నది. అయ్యా ముఖ్యమంత్రి గారికి మా విజ్ఞప్తి, మీరు ఏదైనా కానీ కాక లంబాడీలు చేపట్టే ఈ రాష్ట్రం అధికారంలో వచ్చిందని చెప్పినారు. మీరు దయచేసి మా మీద చిత్తశుద్ధిని చూపించదలుచుకుంటే వాళ్ళని పిలిపించి కేసును విత్డ్రా చేయించవచ్చు కదా. ఈ మీటింగ్కి రావద్దని నాకు స్వయంగా ఫోన్ చేయడం, మా వాళ్ళకందరికి ఫోన్ చేయడం కాదు, వాళ్ళని పిలిపించి విత్డ్రా చేసి లంబాడీలు సక్రమంగా వచ్చిరా అక్రమంగా వచ్చిరా మీ అధికారులతో చెప్పించవచ్చు కదా అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిత్రులకు నమస్కారం.
నా పేరు Islab Laxman Naik, Telangana tribal teacher federation state president, Bhadradri Kothagudem జిల్లా జేఏసీ నాయకుడిని. ఇవాళ భద్రాద్రి జిల్లా హెడ్ క్వార్టర్లో లంబాడీలపై జరుగుతున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ లంబాడి ప్రజానికం తెలంగాణ నలుమూలల నుంచి ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు ఇచ్చేసి ఇవాళ శాంతియుతమైనటువంటి ర్యాలీ ఇవాళ చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మా విజ్ఞప్తి, ఇవాళ ఏదైతే మేము చట్టబద్ధంగా 1950 నాడే సుగాలి పేరిట ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా మద్రాసు రాష్ట్రంలో మేము చేర్చబడినటువంటి సుగాలిలో బంజారాలు లంబాడీలను చెప్పేసి తేల్చినటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఏదైతే కొంతమంది అడ్డదారిలో దొడ్డిదారిలో ఇవాళ ఎస్టీ జాబితాలో చేర్చాలని కొంతమంది అభియోగము నిందలేస్తా ఉన్నారు. ఇది తప్పు, ముమ్మాటికి తప్పు. ఇవాళ ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఏరియా రిమూవల్ యాక్ట్ ప్రకారం మా యొక్క బంజారా బిడ్డలని 1976లో జాబితాలో చేర్చి మమ్మల్ని పూర్తి అవకాశాలు ఇస్తూ ఇవాళ ఏదైతే ఇచ్చిన రిజర్వేషన్.